ముందుగా బహుళ వార్షికోత్సవం సందర్భంగా, మూడవ వార్షికోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా అభినందనలు. ముఖ్యంగా మహిళా పత్రిక కాబట్టి మహిళలకి అభినందనలు. తర్వాత సభలో ఉన్న సాహితీ ప్రియులకు మీకు ముందుగా వందనాలు. అట్లాగే సభను అలంకరించిన, వేదికను అలంకరించిన పెద్దలందరికీ వందనాలు. నాకు ఇచ్చిన అంశం ఏంటి అంటే, అంశం కాదు పుస్తకం ఏంటి అంటే కుదురు. ఈ కుదురులో దాదాపు 10 వ్యాసాలు ఉన్నాయి, అంటే సాహితీ వ్యాసాలు ఉన్నాయి, 17 సమీక్షలు ఉన్నాయి. అయితే ఇక్కడ నేను సుజాత గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు సుజాత గారి వ్యాసాలు, కవితలు చదువుతూనే ఉన్నాం తరచుగా పత్రికల్లో. కానీ నేను ఆమెను సంతకం వేదిక దాంట్లో ప్రత్యక్షంగా ఒక పోయం విన్నాను ఆమెది, ట్రంకు పెట్టె మీద రాసిన కవిత. అందులో వాడిన మాండలికాలు కానీ అట్లాగే ఇమేజెస్ కానీ నాకు చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత ఆమె కవితలు అవి పత్రికల్లో తరచుగా చదువుతూనే ఉన్నాము. అయితే ఇక్కడ ఆమె ఆ రోజు విన్న ఆ పోయం మాత్రం నాకు ఇప్పటికీ కూడా మనసులో మెదులుతూనే ఉంటుంది. ట్రంకు పెట్టెతో ఆమెకున్న అనుబంధాన్ని, జ్ఞాపకాలని చాలా చక్కగా చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఈ కుదురు ఆ పుస్తకం దగ్గరికి, వ్యాసాల పుస్తకం దగ్గరికి వెళ్ళినప్పుడు దానికంటే ముందు ఆమె వేసిన ఏమేమి సంపుటాలు ఉన్నాయి అంటే నెమలీకలు, కవితా సంపుటాలు ఇవన్నీ కూడా, మట్టి నా ఆలాపన, మట్టి నా నానీలు, అట్లాగే జొన్నకంకి, హోమ్ మేకర్ కవితా సంపుటాలు ఆవిష్కరించారు. అయితే దీంట్లో ఒకటి ప్రత్యేకంగా మనకు కనిపిస్తూ ఉంటుంది, ఒక ప్రత్యేకత ఏంటి అంటే మట్టిని ఆమె మర్చిపోలేదు అనే విషయం మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి దాంట్లో, ప్రతి టైటిల్లో కూడా మ్యాక్సిమం అది కనిపిస్తూ ఉంటుంది. జొన్న కంకి కూడా మనకు అట్లాగే అనిపిస్తూ ఉంటుంది. ఇంకో ప్రత్యేకత ఏంటి అంటే బాల్యం నుండి ఇప్పటిదాకా వచ్చిన హోమ్ మేకర్ వరకు ఆమె నడిచిన ప్రయాణాన్ని టైటిల్స్గా చెప్పిందేమో అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ కుదురులో ముఖ్యంగా మనోవైజ్ఞానికంగా ఉన్న వ్యాసాలు ఎక్కువగా ఆమె కనిపించాయి. అట్లాగే సుజాత గారు టీచర్ ఈ టీచర్ దగ్గర నుంచి చాలామంది విద్యార్థులు ఈమె చేతుల్లోంచి వెళ్ళుండవచ్చు. ఈ వెళ్ళడం వల్ల ఏంటంటే మనోవైజ్ఞానికంగా అంటే యువతకు శాస్త్రీయంగా ఒక అవగాహన కల్పించాలి అంటే మూఢనమ్మకాల్లోనే ఉండిపోకూడదు. ఈ మూఢనమ్మకాలని భ్రమలుగా భావించి ఆ భ్రమల్లో నమ్మకాలుగా నమ్మి ఆ నమ్మకాలని లైఫ్కి అప్లై చేసుకుంటూ ఉన్న యువతరానికి ఒక సందేశాన్ని ఇచ్చారు తన మనోవైజ్ఞానిక ఈ ఏమంటారు వ్యాసాల ద్వారా. సమీక్షలు అందులో వచ్చేసరికి మన బహుళ పత్రిక ఇది నడిపించే మన జ్వలితక్క మల్లసాల అని ఒక ఇది వేశారు. అందులో ఆమె సంపాదకత్వంలో వచ్చిన ఆ సమీక్ష అద్భుతంగా రాసింది దీన్ని సుజాత. తర్వాత నూతంకి రవీంద్ర గారు రాసిన అతడే అలిగిన నాడు అని చెప్పేసి రైతుల మీద రాసింది. ఇట్లా అట్లాగే లేఖావలోకనం అనే పుస్తకంలో స్త్రీల వాయిస్ వినిపించిన దానిపై సమీక్ష రాశారు. ఇట్లా అనేక సమీక్షలు ఉన్నాయి అందులో. ఈ టీచర్ దగ్గర నుంచి వెళ్ళిన విద్యార్థులు ప్రజెంట్ ఏం చేస్తుంటారని నాకు ఈమె వ్యాసాలు చదివిన తర్వాత అనిపించింది అంటే, మూఢత్వం నుండి నెక్స్ట్ జనరేషన్కి ఏమైనా అంటే ఒక అవగాహన కల్పించడం, ఇది మూఢత్వం రా, నువ్వు భ్రమలో ఉన్నావురా అని చెప్పే అవగాహన కల్పిస్తూ ఉంటారు ఇప్పుడు విద్యార్థులు, ఆమె చేతిలోంచి వెళ్ళిన విద్యార్థులు. అజ్ఞానంలో కూరుకుపోయిన వారిని శాస్త్రీయంగా ఆలోచించాల్సిన అవసరాన్ని తెలియజేస్తూ ఉంటుంది ఇంకొక కొంతమంది విద్యార్థులు. అట్లాగే కొన్ని మెదడులకి వాస్తవ వెలుగు వైపు నడిపిస్తూ ఉంటుంది కొంతమంది విద్యార్థులకు. ఆమె చేతిలో వెళ్ళిన విద్యార్థులు ఇట్లా ఉండి ఉండొచ్చు అని నేను అనుకుంటూ ఉంటున్నాను. ఆ తర్వాత సుజాత గారి సాహితీ వ్యాసాల గురించి మాట్లాడుకుంటే, సుజాత సమాజహితం కోసం తన వ్యాసాలతో అనేక సూచనలు చేశారు. ఆమె సమాజానికి ఒక దిశానిర్దేశమైన సూచన చేయడానికి ఆ సూచనకు సంబంధించిన చాలా చాలా కోణాలను చర్చించడమే కాకుండా ఒక చారిత్రకమైన తర్కబద్ధమైన నేపథ్యాన్ని కూడా వివరిస్తారు. ఇక మారాల్సింది మహిళలే అనే వ్యాసంలో తను చెప్పదలుచుకున్న విషయం ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడొద్దు, స్త్రీగా నువ్వు ముందుండు పోరాటంలో అని చెప్తూ ఉంటారు. కానీ ఆ విషయం చెప్పడానికి ఆవిడ ఎక్కడికి వెళ్తుందంటే ఆదిమ కాలంలో సంచార జాతులుగా ఉన్న మానవ సమాజం నుండి ఆర్యుల భారతదేశ ప్రవేశం వరకు చెప్పుకొచ్చారు. ఆర్యులు రాకముందు భారతదేశంలో ఉన్న మాతృస్వామిక చరిత్రను, అట్లాగే ఆర్యుల దండయాత్రలో స్త్రీలను ఎలా బానిసలుగా మార్చారు, స్త్రీలను బానిసలు చేయడానికి ఎలాంటి కథలను ప్రచారంలోకి చేశారు, ఆ విషయాల నుండి మాతృస్వామిక సమాజంలో ఉన్న భారతదేశం పితృస్వామ్య సమాజంగా ఎట్లా రూపాంతరం చెందింది మనకి చక్కగా వివరించారు. ఒక విషయాన్ని ఏదో అలా చెప్పుకుంటూ పోకుండా ఆ సమస్య చుట్టూ ఉన్న విషయాలను మొత్తం పరిగణలోకి తీసుకొని ఆ తీసుకునే విధానం చాలా చక్కగా ఉంటుంది. అదంతా కూడా మీరు వ్యాసాల్లో చదివితే బాగుంటుంది. ముఖ్యంగా మూఢనమ్మకాలు, అసత్యాలు సమాజంపై రుద్దడం కాకుండా ఒక శాస్త్రీయ సమాజ అవగాహనతో మాట్లాడతారు సుజాత. శాస్త్రీయ దృక్పథం ఆచరణ నియమం అనే వ్యాసమే ఇందుకు ఉదాహరణ. బాబాలు స్వామీజీలు ఏదో చేస్తారు, వాళ్ళకి ఏవో అతీంద్రియ శక్తులు ఉన్నాయని వాళ్ళ దగ్గరికి పరిగెత్తడం కాకుండా అది ఎంత మూర్ఖత్వమో కూడా ఈమె వ్యాసాల ద్వారా మనకి చెప్తూ ఉన్నారు.
అట్లాగే ఇవన్నీ ఏమీ తెలియని, అంటే ఈ మూఢత్వం అనేది ఒకప్పుడు ఉంటే, అంటే ఏమీ తెలియని రాతి యుగాల్లో ఉంటే ఆ టైంలో ఉండే ఆనాటి జ్ఞానం, ఎదగని మానవ జాతి, అట్లాంటి పరిస్థితుల్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇంత జ్ఞానం ఉండి ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లాంటి మూఢత్వంలోకి, ఇట్లాంటి అజ్ఞానంలోనికి వెళ్ళిపోతున్నారు అనే బాధని ఆమె వ్యక్తం చేస్తూ ఉంది ఆమె వ్యాసాల్లో. అయితే పూజించడం, నమ్మకాలను ఏర్పరచుకోవడం, మహత్యాలు ఉన్నాయని అజ్ఞానంలో బతకడం, మానవ సమాజం దిగజారుతున్న విధానాన్ని చాలా చక్కగా వివరించారు. అయితే ఇక్కడ ఈమె వ్యాసాల్లో వ్యాసాల కింద అలా చెప్పుకుంటూ పోకుండా అప్పుడప్పుడు మనకి కొన్ని పోయిటిక్ లైన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఒక ప్రశ్న చైతన్యంలో నుంచి ఉదయించి వెలుగులు తెచ్చేదాకా విశ్రమించదు. ఒక ప్రశ్న అసమానతల్లోంచి పుట్టి అగ్నిపర్వతమై నిలదీస్తుంది. ఒక ప్రశ్న తెలుసుకోవాలని కుతూహలంతో మొదలై నూతన ఆవిష్కరణలకు తెరలేపుతుంది. ఇంచుమించు ఇది మనకి ఒక పోయం లాగా అనిపిస్తూ ఉంటుంది, ఒక కవిత్వం లాగా. అట్లాంటి ఔన్నత్యం మనకి ఈ సమీక్షల్లోనూ అట్లాగే ఈ సాహితీ వ్యాసాల్లోనూ మనకు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఈ వ్యాసాల్లో ఆనాటి గ్రీకు తత్వవేత్త సోక్రటీస్ కూడా ప్రజలను మేల్కొల్పింది ప్రశ్నల ద్వారానే అని మనకు ఒకసారి గుర్తు చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనము సుజాత గారి ఈ కుదురు పుస్తకాన్ని ఒక్కసారి మీరు చదివితే మీ ఆలోచన కూడా కొద్దిగా మారుతుంది. అంటే మూఢత్వంలో కూలిపోకుండా, అంటే ఇప్పుడు పిల్లుల్ని చూసి పరిగెట్టడము, అదేదో ఇది అనుకోవడం, అట్లాంటివన్నీ కూడా మారుతుంది అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఒకసారి పుస్తకాన్ని చదివితే బాగుంటుంది. సమయం అయిపోతుంది కాబట్టి ఇంకా చెప్పేది చాలా ఉంది కానీ ఆగిపోవాల్సి వస్తుందండి. ధన్యవాదాలు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు జ్వలితక్కకు అండ్ సుజాత అక్కకు. Thank you.